జీ నైన్ టీవీకు స్వాగతం హలో మీడియా మిత్రులందరికీ ఈరోజు ప్రెస్ మీట్ నూట అరవై నాలుగు సి నూట అరవై ఐదు సి ఇది పులాయిమ పేరు మీద ఉంది గుత్తి అనంతపురం దగ్గర ఈ ల్యాండ్ హైవే పెట్టు ఇది రామయ్య మాస్టర్ రామయ్య ఇది రి ఆన్లైన్ చేపిస్తున్నాడు రిజిస్టర్ ఒరిజినల్ రిజిస్టర్ పులాయిమ పేరు మీద ఉంది ఆన్లైన్ ఎట్టా చేపిస్తుంటాడు ఇది ఎంఆర్ఓ గారికి మేము చెప్తున్నాం సార్ మీరు రిజిస్టర్ కుల్లాయమ్మ కుల్లా పేరు ఏంటి ఆన్లైన్ మీరు ఎట్లా ఎక్కిస్తారు ఏ అధికారంతో ఎక్కిస్తారు డాక్యుమెంట్ లేదు మీరు మేము ఇది అడుగుతున్నాం ఇలాంటి అధికారుల్ని మీరు రిజిస్టర్ ఎవరిది పట్టా ఎవరిది చూసుకొని ఆన్లైన్ చేయాల సార్ మీరు మేము దయచేసి ఈ విషయము పె ఆఫీసర్లకు అందరికీ తెలియజేసినాము ఆయన మాసేని గ్రాండ్ రామాయ్య ఏమంటారంటే ఊరిక అడ్డం తెచ్చుకుపోయి మేము కోర్టుకేసినాము వాళ్ళకు వస్తే వాళ్ళకి నా వాళ్ళకి ఏ పని చెయ్యొద్దండి అని అందరితో మొత్తం సర్వేయర్తో మండల సర్వేర్తో ఎంఆర్ఓ గారితో అందరినీ ఓన్లు చేసి భయపడిస్తాడు ఇది న్యాయం కాదు మేము ఓర్చుకోము ప్రజా కుల సంఘాలన్నీ మొత్తం అన్ని ఒకటవుతున్నాయి మొత్తం రామాయ ఇంటి దగ్గర ధర్నాకు సిద్ధం అవుతున్నాము ఆయన వచ్చి ప్రజాసేవత పుల్లాయమతో వచ్చి ఏమన్నా మాట్లాడుకొని ఆమె ఆన్లైన్లో తీసేసి అతను పుల్లాయమ పేరు ఆన్లైన్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం లేదంటే అతను ఇంటి ముందు రామ ఇంటి ముందే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారని వాల్మీకి సంఘాలు మొత్తం ప్రజా సంఘాలన్నీ ఒకటే చెబుతున్నాం మేము మీకు ఇదే మీకు చెప్పే ఒకటే మేము చిన్న వేరు పెద్ద పేరు చెప్పుకొని ఎన్నో దౌర్జన్యం చేశావు చాలా మోసాలు చేసావు అనంతపురంలో ఎంతమంది ఫ్రాడ్ అంటే అంత చేశావు మాకు అదంతా అవసరం లేదు ఎన్న మోసాలు చేసుకో మాకు అవసరం లేదు మా కుళ్ళ పేరున వా వాల్మీకుల మీద భూమి పుచ్చుకోవడం చాలా అన్యాయం పబ్లిగా ఇది పబ్లిసిటీగా మోసం చేశాను దీనికి అంత అధికారులు అందరు స్పందించినారు మేము మీ ఇంటి ముందుగా పొడవుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి ఈ నాది ఎల్లనూరు మండలం ఎల్లనూరు గ్రామము మా నాయన తలారి బాలన్న మా తమ్ముడు మేము ముగ్గురు అక్కజల్లిలో ఉన్నాము ఆరేళ్ళ సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ భూమి కోసం పోరాడుతున్నాము మా స్నేహితు రామయ్య అధికారులను అందరినీ కొనేస్తున్నాడు ఎవరైనా ఫోన్ మేము పోయి వచ్చినాక ఫోన్లు చేసి మా ప్రాజెక్టు తీసుకోవని చెప్పి అందరికీ ఫోన్లు చేసి చెప్తున్నాడు ఇట్లే కొనసాగిందంటే మేము మాత్రం అతని ఇంటి ముందు ధర్నా చేసి పురుగుల మందు తాగడానికైనా సిద్ధం ఉంది మేము పై వరకు ఇది తీసుకెళ్తాము ఏం చంద్రబాబు నాయుడు దగ్గరికి లోకేష్ దగ్గరికి పవన్ కళ్యాణ్ దగ్గర వరకు కూడా నేను పోవడానికి సిద్ధంగా ఉండ నేను ఏమైనా చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను నా భూమి నాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అధికారులందరినీ మాకు ఆన్లైన్ చేయవలసిందిగా మా భూమి ఇంతమంది అంత పెద్ద సౌకాల ఇంత బీదలు ఆక్రమించుకొని సిబ్బు కాకంగా మళ్ళీ మాట్లాడతాడు అందరితో అంత అధికారు అయ్యింది గుడక అధికారులను అందరినీ కొనుక్కుంటా పోతాడు నా డబ్బులు ఖర్చు అయినాయి నా డబ్బులు ఖర్చు అయినాయి అంటే మేమే ఇమ్మన్నాము అందరికీ అదేందో మాకే ఇచ్చే మేము తీసుకుంటాం కదా అధికారులకు అందరికి ఇచ్చే బదులు అందరికి ఇచ్చుకునేది మా మీద మేము డబ్బులు ఖర్చు పెట్టింది అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని అందరికీ చెప్పేది ఆ ఓఎస్ఆర్ ప్రభుత్వంలో అందరినీ కొనేసినాడు మళ్ళీ ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా నాదే అంటాడు రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు అని ఎక్కించుకున్నాడు ఎవరు పేరు లేదు ఎవరు దాదా పిరదాది ఏం లేదు అన్ని ఆన్లైన్లో ఎక్కించుకొని మాది మాది అంటారు పట్టా కాయిదాలు అన్ని మా పేరుందండి మా నాయనకు నాకు చెందేదిగా నాకు ఆన్లైన్ చేయవలసిందిగా అధికారులను కోరుకుంటున్నాను అంత ముందు ఇద్దరు కలెక్టర్లు మారిపోయినారు ఆర్డీఓకు ఎంఆర్ఓకి అందరికి ఇచ్చుకునే కలెక్టర్లకు ఇచ్చుకున్నా ఎవరు న్యాయం చేయలేదు మాకు స్పందించలేదు ఆ కలెక్టర్ కానీ ఆ ఆర్డీఓ కానీ ఇప్పుడు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటాను నేను ఇది పై వరకు తీసుకెళ్తాను చంద్రబాబు నాయుడు దగ్గరగా కూర్చుంటా ఆడే మందు తాగడానికైనా సిద్ధం నేను అసెంబ్లీలోకైనా పోతా దూరతో నేను అసెంబ్లీలోకైనా నేను మాత్రం చల్లుకోను మా స్నేహం జాగ్రత్త చూసుకో నేను ఈసారి తప్ప గట్టిగా వార్నింగ్ ఇచ్చానా నీకు నువ్వు ఈ నువ్వు మొగోని మొగోన్ ఈ తప్ప నాకు నా ఏం కోరుకుంటాను నా భూమి నాకు ఈసలు నువ్వు లేకపోతే నువ్వు రేటు జరించి కొనుక్కో నీకు భూమి కావాల్సింటే మమ్మల్నించి ఏడిపించానా బీదలను నువ్వు అంట్లో చూడు బాగా చెప్తున్నావు ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు దగ్గర ఆన్లైన్ ఎవరిదైతే పట్టా పాస్బుక్కులు ఉన్నాయో వాళ్ళతో అక్కు అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు ఎంత కూడా ఏమో ఇడిచిపెట్టనంటున్నాడు నేను పోయి ఆడ కూర్చుంటాను నేను అసెంబ్లీలోకైనా పోయి మాట్లాడుకుంటా నేను పోతా దైన్యంగా పురుగుల మందు తీసుకుంటా నేను అడిగిపోయి నన్ను అసెంబ్లీలోకి ఇచ్చే వరకు నేను ఇది మాత్రం వదిలిపెట్టాను నిన్ను ఈసారి తప్ప నాకు న్యాయం చేయాలని అధికారులు అందరిని కోరుకుంటాను ఇక్కడ నేను పై వరకు పోతా పోయి నేను ఆడ కూర్చుంటే అధికారులందరూ చూడండి బాగా చెప్తాను ఏమైతారో ఇప్పుడు వరకు నేను ఇంతవరకు జాగ్రత్తగా మాట్లాడుకున్నా జాగ్రత్తగా కనిపెళ్ళని నిన్ను మిమ్మల్ని మర్యాద గౌరవించిన అందరినీ ఆఫీసర్లను పెద్ద చిన్న అందరినీ ఇప్పుడు గౌరవించాను నేను బాగా చెప్తాను నా భూమి నాకు తెలుసుకోకుండా నేను ఏమైనా చేయడానికి సిద్ధం మేము సావరానికనే సిద్ధం మేము సావడానికైనా సిద్ధం అందరం పిల్లల మందు తీసుకొని పోతాం అసెంబ్లీ ముందుకి మాకు న్యాయం చేయవలసిందే కారుదనా చంద్రబాబు నాయుడును లోకేష్ను పవన్ కళ్యాణ్ నమస్కారం అందరికీ ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికే మిత్రులందరికీ నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఎవరైతే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిజిస్టర్ పొంది ఆ భూమి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో ఈ వాల్మీకి కుల్లాయమ్మకు చెందిన భూమిని అన్యాక్రాంతం చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో అక్రమ రిజిస్ట్రేషన్ వల్ల అధికారులకు లంచాలు ఇచ్చి ఆన్లైన్ చేయించుకొని ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరినీ కూడా గతంలో వైసీపీ ప్రభుత్వం కావచ్చు టీడీపీ ప్రభుత్వం కావచ్చు వీళ్ళు ఆక్రమించడానికి అన్యాయం చేయడానికి ఈ బీసీల ఎస్సీల భూములే దొరుకుతాయా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ విషయాన్ని రాష్ట్ర నాయకుల దృష్టికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి లోకేష్ గారి దృష్టికి జిల్లా మంత్రులు అందరూ కూడా గమనించాల ఈ విషయాన్ని ఎందుకంటే ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిజిస్టర్ ఉంది ఎనభై ఒకటిలో ఉన్న రిజిస్టర్ని ఏ విధంగా మీరు ఏ విధంగా మీరు ఆన్లైన్ చేస్తారని చెప్పి ప్రభుత్వ అధికారులు ఆర్టీ గారు అయితేనేమి ఎంఆర్ఓ గారు అయితేనేమి ఈ రోజున పత్రికా ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ యొక్క సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇష్యూలో ఎవరైతే అన్యా ప్రాంతానికి పాల్పడి ఎవరైతే ఈ అక్రమాలను ప్రోత్సహిస్తున్నారో దౌర్జన్యాలు ప్రోత్సహిస్తున్నారో వీళ్ళందరి పైన కూడా ఒక సుమోట కేసును హైకోర్టు రిజిస్టర్ చేసి వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఊరుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ వాల్మీకి కుళ్ళాయమ్మకే కాదు ఈ జిల్లాలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో కాదు రాయలసీమ జిల్లాలో బీసీలకు కావచ్చు వాల్మీకులకు కావచ్చు కురువులకు కావచ్చు ఒడ్డర్లకు కావచ్చు ఇటువంటి భూములను పేదల భూములు ఆక్రమిస్తున్నటువంటి ఇటువంటి రామాయణే కాదు భూ బకాసులందరినీ కూడా ఒక వేదికపై నిలబెట్టి ఖచ్చితంగా వీళ్ళని కడిగి పారేస్తాం బీసీ బీసీ ఎస్ ఎస్టి కూడా ఇటువంటి అన్యాక్రాంతాలని ఖచ్చితంగా ఎదుర్కొనాలి ఐక్యంగా వీటిపైన పోరాటం చేస్తాం మరిన్ని పోరాటాలకు సిద్ధమవుతాం ఈ యొక్క విషయాన్ని ఇంతటితో అధికారులైతేనేమి దీన్ని రెక్టిఫై చేసి ఆన్లైన్ తొలగించి ఈ వాల్మీకి కులాయమకి ఈ భూమిని ఆన్లైన్ చేసే విధంగా అధికారులు ఖచ్చితంగా చొరవ తీసుకోవాలి కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ వెంటనే స్పందించి ఖచ్చితంగా ఈ ఆడబిడ్డకు ఖచ్చితంగా న్యాయం జరగాలి ఇలా న్యాయం జరిగిన పక్షంలో మరిన్ని ఉద్యమాలకు తెరదీస్తాం మరిన్ని ఉద్యమాలకు శ్రీకారం చూడతాం ఇందులో ఎటువంటి అనుమానం లేదు ఈ యొక్క ప్రభుత్వాలను ఖచ్చితంగా మెడలు వంచుతాం బీసీల యొక్క ఎస్సీల యొక్క భూములను అన్యాక్రాంతం కాకుండా కాపాడతాం జై హింద్ జై భీమ్ ఇందుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా అక్క పేరు మీద ఉన్నాయి ఆన్లైన్ లో మీరు ఎలా ఎక్కించుకున్నారంటే డబ్బులు ఇప్పుడు ఇంకొకరు చెప్పేది ఈ అధికారి రెవెన్యూ అధికారులకి డబ్బులు అంటే పిచ్చి ఇంట్లో ఇంటికి ఇంటి దగ్గర గడపడం తక్కువ ఆఫీసుల్లో గడపడం ఎక్కువ ఎందుకంటే అలాంటి మాసినేని రామయ్య అలాంటి డబ్బులు ఉన్న వాళ్ళు కుక్కకి బిస్కెట్లు వేస్తే ఎలాగైతే ఆన్లైన్ ఎక్కిస్తున్నారో చేత కానీ చదువుకున్న వేస్ట్ రెవెన్యూ అధికారులు ఈరోజు ఆర్డీఓ గారికి చెప్తున్నాం డిఆర్ఓ గారికి చెప్తున్నాం ఎవరైతే నికృష్ణుడు ఇది ఆన్లైన్ చేసిన ఎంఆర్ఓ ఉన్నారో ఎంఆర్ఓ కాలర్ పట్టుకొని బయటకి ఇచ్చి హైకోర్టు ఇస్తాం జాగ్రత్త ఈ చిన్న విషయాన్ని గుంతకల్ ఆర్డీఓ గారికి చెప్తున్నాం అనంతపురం ఆర్డీఓ గారికి చెప్తున్నాం ఈ అది ఆన్లైన్ కినా తీసేయకపోతే మాస్నే రామయ్య కోర్టులు వేసినా అంటున్నాడు మాసినేని రామయ్య నీ దగ్గర డబ్బులు ఉండొచ్చు నీ దగ్గర ధనం ఉండొచ్చు నా దగ్గర ప్రజాఫలం ఉంది నేను మనిషిని ఈరోజు వాల్మీకులకు ఎంత అన్యాయం చేస్తున్నాడు మాస్నే రామయ్య గుర్తు పెట్టుకోవాలా నువ్వు పోతే నీకు నీకుడుకుపోతే నువ్వు మార్చుకొని కోర్టు వేసామంటున్నా తస్మాత్ జాగ్రత్త కబద్దారు ఈరోజు మాస్నే రామయ్య ఇల్లు ముట్టరించడానికి కూడా జైబింబా భారత్ పార్టీ అలాగే ఎస్ బీసీ మైనార్టీ జేఏసీ సంఘాలు కూడా సిద్ధంగా ఉన్నాయి మాస్టర్ రామయ్య నువ్వు వెంటనే థౌ క్లాక్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి ఆడపిల్లకు వాల్మీకి బిడ్డ ఆడబిడ్డకు క్షమాపణ చెప్పకపోతే నీ కారు నీ ఇల్లు కూడా ముట్టడిస్తాం నువ్వు ఏదో పెద్ద పుడైనా చెప్పకుండా ఏదో స్కూల్ నడుపుతున్నావు మాస్టర్ గ్రాండ్ నడుపుతున్నావు నీ మాస్టర్ గ్రాండ్ లో ఏం చేస్తున్నావు మాకు తెలుసు నీ స్కూల్లో ఏం చేస్తున్నావు మాకు తెలుసు నువ్వు ఆన్లైన్ ఏదైతే వాల్మీకి ఆడబిడ్డకు అన్యాయం చేశావో రేపు పెద్దనే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి ఆడబిడ్డకు కూడా క్షమాపణ చెప్పి ఆన్లైన్ తీసేయకపోతే ఈ ఆన్లైన్ తీసేయడానికి తీసేయడానికి మాకు ఎక్కువసేపు పట్టదు నువ్వు పె వయసులో పెద్దవానివి నీకు పద్ధతి ఉండాలా పద్ధతి లేకుండా చెప్పే పద్ధతి మేము నేర్పిస్తాం ఒక ఆడపిల్ల ద్వారా ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన పాత్రికేయులు కూడా వెంటనే మాసినీరు రామయ్య ఎక్కడ ఉన్నాడో ఆయన చూపించండి లేదంటే మాసినీర రామయ్య ముట్టడించడానికి కూడా బాగుసీన వాదులంతా సిద్ధంగా ఉన్నారు జై జై భారత్